హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో వండేవారు చూసారా పకోడి పులుసు, అది ఈరోజు మనం చేసుకుంటున్నాము. వాటికి ఏమేమి కావాలో చూపిస్తాను రండి. ఇదిగోండి, 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి, 2 పచ్చిమిరపకాయలండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఒక అర టీ స్పూన్ ఉంటుంది అంతే. ఒక అర టీ స్పూన్ ఏమో జీలకర్ర, ఒక అర టీ స్పూన్ తాలింపులు, ఒక 15 మెంతులండి, ఒక 2 ఎండుమిరపకాయలు, ఒక 2 ఏమో ఎల్లుల్లిపాయలు దంచి పెట్టుకోవాలి. ఇదిగోండి 2 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇదిగోండి ఒక పావు కేజీ పకోడీ తీసుకున్నాను, అంటే మీకు కొలతకి చెప్తున్నాను అంతే. ఇది పావు కేజీ ఉంటుంది, మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చండి. కొద్దిగా ధనియాల పౌడర్ ఒక అర టీ స్పూన్ వేయాలండి, అంతే ఎక్కువ వద్దు. ఒక 2 స్పూన్లు కారం పడుతుంది. ఇదిగోండి నిమ్మకాయ సైజు అంతా చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి. ఒక అర టీ స్పూన్ పసుపు అండి, ఒక చారు గరిటె అంతా ఆయిల్ పడుతుంది, తగినంత ఉప్పు అండి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. గ్యాస్ వెలిగించుకుందామండి. గిన్నె పెట్టుకుందాం. ఇలా మూకడి లాంటిది పెట్టుకోండి, బాగుంటుంది కూర. చారుగట్టు అంతా ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ కొంచెం తగ్గించేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఆయిల్ వేడయిందండి. ఇదిగోండి మెంతులు, 15 మెంతులు అని చెప్పాను కదా, వేసేసుకుందాం. తాలింపులు జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఒకసారి వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి అసలు ఈ కూర అయితే, ఒకసారి తింటే వదిలిపెట్టరు ఇంకా. వేగనివ్వాలండి, తాలింపులు అయితే వేగాలి. అదిగోండి అలా వేగిపోయినాయి. కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు.
ఇవి ఏగనివ్వాలండి. కొంచెంసేపు మూత పెట్టుకుందాము. మూత తీసుకొని చూసుకుందామండి ఉల్లిపాయలు మగ్గినాయో లేవో. మగ్గిపోయినాయండి. ఇదిగోండి ఈ కలర్ రావాలి. ఇదిగోండి ఈ కలర్ రావాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఇది వేసేసుకుందాం. ఎక్కువ వద్దండి, అర టీ స్పూన్ అయితే సరిపోద్ది. ఇప్పుడు మనం దీంట్లోనే కూరకు సరిపోయేంత ఉప్పు తగ్గించేసుకోండి. పకోడీలో ఆల్రెడీ మనం ఉప్పు వేస్తాం కాబట్టి సలప తర్వాత వేసుకోవచ్చు. ఒక అర టీ స్పూన్ పసుపు అండి. ఒక 2 టీ స్పూన్లు కారం, ఇదిగోండి పులుసు పోసుకుందాం. వేగిపోయినాయి. పులుసు అంతా ఇంత అని లెక్కలేదండి, మీకు ఎంత కావాలో అంత పోసుకోండి. అలా అని మరీ పలుచగా వద్దు, కొంచెం చిక్కగా అయితే బాగుంటుంది. ఇదిగోండి ఈ రకంగా ఉండాలి పులుసు. ఇదిగోండి మరుగుద్ది. ఇప్పుడు ఇంకా కొంచెం పులుసు మరగాలి. మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఇలా పులుసు మరుగుతుంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి పకోడీ ముక్కలు ఉన్నాయి కదా, వేసేసుకుందాం. మరి పులుసు దగ్గర పడ్డాక వద్దండి, ఎందుకంటే పకోడీ ముక్కలు కూడా పులుసు పీల్చుకుంటుంది. దానివలన ఈ పులుసు తగ్గిపోయి ముక్కలే మిగిలిపోతాయి మనకి. ఇదిగోండి ధనియాల పొడి చెప్పాను కదా, ఒక అర టీ స్పూన్ వేసుకోండి, ఎక్కువ వద్దు. ఇప్పుడు ఇదిగోండి కొత్తిమీర మనం తరిగి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకుందాం. వేసేసుకొని ఒక్క 2 నిమిషాలు అంతే, 2 నిమిషాలు మరగనిస్తే అయిపోద్ది. ఇంకా అప్పుడు గ్యాస్ అదిగోండి అలా మరుగుతుంది చూసారుగా. ఎక్కువ పకోడీ వేసాక ఎక్కువ ఉడకనిచ్చినా కానీ ఆ ముక్కలు కలిసిపోతాయి పులుసులో. అలా ఉంచుకుందాం అండి. మీరు తినాలి అనుకుంటే ఇదిగోండి చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చు. ఒకవేళ తినము అనుకుంటే అక్కర్లేదండి. మూత పెట్టేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి మరి, బాయ్.